ఫ్రెండ్స్, హైదరాబాద్ లో పొంచిఉన్న ప్రమాదం, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా హైదరాబాద్లో ఎందుకు అంత పొంచి ఉంది ప్రమాదం, అసలు ప్రజలు ఎందుకు అంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, హైదరాబాద్లో పలు చోట్ల వర్షం దంచి కొడుతోంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతోంది. Jubilee Hills, Banjara Hills, Panjagutta, Ameerpet, Khairatabad, Gachibowli, Hitech City, Borabanda, Kukatpally, Miyapur, Quthbullapur, Nizampet, బాచుపల్లిలో కొంపల్లి, గాజులరామం, అదేవిధంగా సూరారం, జీడిమెట్లలో వర్షం పడుతోంది. బండ్లగూడ, జాగీర్, అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలో హైదర్ షాకోట్, కిస్మత్పూర్, బండ్లగూడలో వడగండ్లతో వర్షం పడుతోంది. మణికొండ, నార్సింగ్, పుప్పాలగూడ, హిమాయత్ సాగర్, అదేవిధంగా గండిపేట్ తదితర ప్రాంతాల్లో వర్షం పడుతోంది. వర్షంతో ప్రధాన రోడ్లలో భారీ ట్రాఫిక్ జామ్ అయ్యింది. Secunderabad to Hitech City, Hyderabad to Kukatpally, Hitech City to Lingampalli రోడ్లలో భారీ వాహనాలు నిలిచిపోయాయి. ఆఫీసుల నుంచి ఇండ్లకు వెళ్లే టైం కావడంతో రోడ్లపై కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు మే 1 రాత్రి 7 గంటల నుంచి 10 గంటల వరకు వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. నిన్న అయితే పడింది కూడా. వాతావరణం హైదరాబాద్ వాసులు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. రాబోయే గంటల్లో, రాబోయే రోజుల్లో కూడా వర్షం పడే అవకాశం ఉంటుందని తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని ప్రజలను సూచించింది. Thank for watching friends.